ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం ఓం భీం
ధూమ్ ధామ్. ధూమ్ ధామ్.
ఫట్ఫట్ బాలిక ఫట్ఫట్ బాలిక. ఓం భీం ఓం భీం ఓం భీం ఓం భీం ఓం భీం.
ధూమ్ ధామ్. ధూమ్ ధామ్. ధూమ్ ధామ్. ధూమ్ ధామ్.
ఇప్పుడు మీకు ఇచ్చిన నిమ్మకాయలు మీరు పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకొని పడుకోరి. ఇక ఏ దయ్యం మీ దగ్గరికి కూడా రాదు. ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం
ధూమ్ ధామ్. ఫట్ ఫట్.
ఓం భీం
ధూమ్ ధామ్.
భీం ఓం భీం
ధూమ్ ధామ్.
భీం
ధూమ్ ధామ్.
భీం. జై పాతాళ భైరవి. నేనిచ్చే ఈ కుంకుమ 2 రోజులు మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం ఓం భీం ఓం భీం.
ధూమ్ ధామ్. ఓం భీం.
నేను ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, 2 రోజులు అది జపించండి.
ధూమ్ ధామ్.
భీం ఓం భీం.
ఓం భీం. ధూమ్ ధామ్.
సరే బాలికలారా, ఇక పూజ ముగిసింది. మీరు లేచి వెనకకు చూడకుండా మీ రూమ్లోకి వెళ్ళండి. ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం
ధూమ్ ధామ్.
ఓం భీం.
ధూమ్ ధామ్.
ఒరే దీపాలుడా, మొత్తం మీద మనం అనుకున్న రోజు రానే వచ్చింది.
గురువా వచ్చింది గురువా.
ఆ కనకారావు గానికి ఫోన్ చేసి మరో 20,000 సర్దమని ఫోన్ చేద్దాం. ఫోని. హలో, కనకారావు, నేను మొత్తం మీద మనం అనుకున్న రోజు రానే వచ్చిందయ్యా. మీ ఇల్లు శుద్ధి చేయాలి, మరో ఒక 20,000 ఖర్చు అవుతుంది. త్వరగా దాన్ని సర్ది మీ ఇంటి దగ్గరికి రా. ఇదేం నా సొంత ఖర్చుల కాదురా డింబక, నీ ఇంటికి పట్టిన దయ్యాన్ని వదిలించడానికే. వీలైతే పంపు, లేదంటే మేము బయలుదేరి వెళ్ళిపోతాం. అలాగే మనం అడిగినట్టు డబ్బు ఏర్పాటు చేస్తున్నాడు రా.
మరేమనుకున్నావు?